సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జగత్పల్లి, మనిగిల్ల, పెద్దమందడి, అల్వాల, మోజర్ల తదితర గ్రామాలలో సర్పంచ్ అభ్యర్థులు సుఖేందర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, స్వాతి, రాజవర్ధన్ రెడ్డిల తరపున మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విస్తృతంగా పర్యటించి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ పెద్దమందడి రైతాంగాన్ని ఆదుకోవాలని బుద్దారం బ్రాంచ్ కెనాల్ ద్వారా సాగు నీరు అందించామని, కాని నీటి సరఫరా సకాలంలో అందడం లేదని, యాసంగి వచ్చేవరకు చెరువు ఎండిపోతుందని అన్నారు. నిపుణుల ద్వారా అంచనా వేయించి శంకర సముద్రం నుండి ఎత్తిపోతల పథకం రూపొందించి రైతుల కష్టాలు తీర్చాలని భావించామని, అంతలోనే ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం వల్ల సాధ్యం కాలేదని తెలిపారు. పెద్దమందడి సర్పంచిగా స్వాతిని గెలిపిస్తే ఎత్తిపోతల పథకం సాధిస్తా అని, రైతాంగ వెతలు తీరుస్తానని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు. కాంగ్రెస్ నాయకులు ఓట్ల కోసం మాయమాటలు చెబుతున్నారని నమ్మవద్దు అని, మాకు ఓటు వేయకపోతే అభివృద్ధి ఆగిపోతుందని బెదిరిస్తున్నారని, రెండేండ్లు ఏమీ పీకలేని వారు ఇప్పుడు ఏమి అభివృద్ధి చేస్తారని నిలదీయాలని పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారా అభివృద్ధి జరుగుతుందని, రేవంత్ రెడ్డి వల్ల ఏమీ కాదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి అమలు చేయకుండా ప్రజలకు శూన్యహస్తం చూపిందని ఎద్దేవా చేశారు.
మరి ఇవాళ ఏమవుతుంది? గ్రామ పంచాయతీలకు చెత్త ఎత్తనికే మీకు ట్రాక్టరు, దానికో ట్రాలీ, దానికో ట్యాంకర్ నీళ్లు పోయినకి ఇన్ని సవలతులు కేసీఆర్ పెడితే రెండేండ్ల ఎలక్షన్లు పెట్టలే. హైకోర్టు మొట్టికాయలు వేసినాక ఇప్పుడు ఎలక్షన్లకు వచ్చింది. గ్రామ పంచాయతీల కాడ ఉన్న ట్రాక్టర్ల పరిస్థితి ఏంటంటే పది లక్షలు పెట్టి కేసీఆర్ ట్రాక్టర్ కొని గ్రామ పంచాయతీకి ఇస్తే ఈరోజు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ట్రాక్టర్కు వెయ్యి రూపాయల డీజిల్ పోపించే గతి లేనటువంటి కాంగ్రెస్ సర్కార్ అంట. ఓ అబ్బా గ్రామాలను వెలగబెడుతుందట, ఇది సరిపోదంట, గ్రామాలన్నీ వెలిగిపోతున్నాయట, తెలంగాణ ఎగిసెగిసి పడుతున్నదట, తెలంగాణ రైజింగ్ అంటాడు ఇంగ్లీష్లో, ఎగిసెగిసి పడుతుందట తెలంగాణ. ఈ మనగాడు వచ్చి రెండేళ్లను చేసినాక యాడిపోయింది ఎగిసెగిసి పడి అంటే కొత్తగా హైదరాబాద్ ఎట్లుందో అటువంటి హైదరాబాద్ను కల్వకుర్తి రోడ్డుకు కొత్తగా ఇంకో హైదరాబాద్ కడతాడట మనగాడు. ఉన్నది మెయింటైన్ చేయడానికి శాతం అయితే లేదు. హైదరాబాద్లో ఉండేటువంటి బస్తీలు కానీ, హైదరాబాద్లో మహానగరంలో ఉండేటువంటి ప్రజల అవసరాలు కానీ తీర్చడానికి చేతనైతే లేదు. ఆ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి చేతనైతే లేదు. ఆ చెత్త చెదారాన్ని దేనికి చేతనైతే లేదు. అక్కడ ఉన్న ఉస్మానియా గాంధీ లాంటి ఆసుపత్రులు చక్కగా నడపడానికి చేతనైతే లేదు. ఇలా కొత్తది ఇంకోటి కడతా అని చెప్పి ముందరికి వెళ్ళి ఒకటి కాదు రెండు కాదు చెప్తే చాలా ఉన్నాయి.
మున్సిపాలిటీ వర్కర్లకు జీతాలు గతిలేవు. అందుకోసమే ఇన్ని రకాలుగా రెండేళ్ల కాలంలో ఇన్ని రకాలుగా ప్రజలను వంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆ పార్టీకి మీ నిరసనను, మీ వ్యతిరేకతను ఓటు రూపంలో తెలిసేటువంటి బాధ్యత మీకున్నది. దయచేసి ఇది ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, ప్రజలు యావన్ మంది ప్రజలు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మూలంగా ఏ ఏ కుటుంబాలకు జరగాల్సిన మేలు జరగలేదో వాళ్ళందరూ దయచేసి మీ నిరసనను తెలియజేయాలంటే ఇగో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోటీలో నిలబెట్టినటువంటి స్వాతికి ఓటేసి, బ్యాట్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే మీ నిరసన తెలియజేసినట్టు. గెలిస్తే ఏం చేస్తుంది, మేము మేమే కదా ఉండేదని పొంకనాలు కొడతారు. రెండేళ్ళు ఉండి పీకి కట్టకట్టించి చేతికి ఇచ్చింది ఏముంది జనానికి, రేపు మళ్ళీ రెండేళ్ళు నువ్వు చేసేది ఏముంది, నాకు అర్థం కాదు. గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు యథావిధిగా కేంద్రం నుంచి వచ్చే వచ్చేటి వస్తాయి. డ్రైన్లు కానీ మంచినీటి వసతి కానీ ఇవన్నీ కూడా ఆమె చేతుల్లోనే ఉంటాయి. రేపు సర్పంచ్ గెలిచినాక ఎట్లా చేయాలో మేము పక్కన ఉంటాం, గైడ్ చేస్తాం, జిల్లా స్థాయి అధికారులకు చెప్తాం. ఆ పనులన్నీ సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగేవే. మిషన్ భగీరథ ఎప్పటికప్పుడు ఎక్స్టెన్షన్ జరగాల్సి ఉంటుంది. ఎట్లా కొత్త ప్లాట్లు అయితే, ఎట్లా కొత్త ఇండ్లు అయితే పైప్ లైన్ ముందరికి తీసుకుపోయి అందించేది ఉంటుంది. అది సర్పంచ్ చేయాలి, గ్రామ పంచాయతీ చేయాల్సిన పని. దాన్ని ఎవరో బయట నుంచి వచ్చి చేయరు, ఎమ్మెల్యే చేసేది కాదు, ఎంపీ చేసేది కాదు. అది తప్పకుండా ఆమె ఆధ్వర్యంలో జరుగుతాయి. సీసీ రోడ్లు కూడా గ్రామ పంచాయతీ నుంచే జరుగుతాయి. ఈ గ్రామ పంచాయతీలో జరగవలసిన ఇతరేతర పనులు ఏమైనా ఉంటే రేపు ఎమ్మెల్సీలు మనకు కూడా ఉన్నారు, రాజ్యసభ సభ్యులు మనకు కూడా ఉన్నారు. ఫండ్స్ అవసరమైతే మండల కేంద్రం కాబట్టి ఫండ్స్ తీసుకొని వచ్చి నేను బాసటగా నిలబడతాను మీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. సాగునీటి కల్పన కల్పించిన తర్వాత మనం కొత్తగా ఓ స్కీమ్ను మంజూరు చేసుకొని బుద్ధారం బ్రాంచ్ కెనాల్ను నేను మంజూరు చేయించుకొని వచ్చి దాని యొక్క ఎగ్జిక్యూషన్ చేసి నీళ్లు అందించిన తర్వాత ఇంకా కొత్త కొన పనులు కొన్ని మిగిలి ఉన్నటువంటి దశలో మన ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. మిగిలినటువంటి పనులు వేగంగా పూర్తి చేస్తే అది రైతాంగానికి ఉపయోగపడుతుంది. అప్పట్లో పైనుంచి నీళ్లు ఎన్ని వదిలినా పెద్దమందడి హెడ్ క్వార్టర్ దాకా నీళ్లు రానికే దాదాపు నెలన్నర రెండు నెలలు ఆలస్యం అవుతుంది. సీజన్కు వానాకాలానికి ఇబ్బంది వస్తుంది. మళ్ళీ తిరిగి యాసంగి వచ్చేటప్పటికి పైనుంచి నీళ్లు వస్తలేవు, పైన ఉన్నటువంటి కాడ పైన ఆపుకుంటున్నారు. యాసంగికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలని ఒకటి రెండు సీజన్ల తర్వాత దీర్ఘంగా ఆలోచించినాక ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడినాక సరే చెరువు నుంచి చేసేటువంటి చిన్న చితక లిఫ్ట్లు అంటే చేస్తాం, పెద్ద పని కాదు చేసినాం, అది వేరు, కానీ సరిపోదు. పెద్దమందడి చెరువులో సంవత్సరం పొడవునా అలుగుబారేటువంటి నీళ్లు ఉండేటువంటి విధానం ఏందని నేను ఇంజనీర్లతో సంప్రదించినాక నాకు వాళ్ళు ఇచ్చినటువంటి ఐడియా, శంకర సముద్రంలోకి వెళ్ళి ఒక లిఫ్ట్ తీసుకొని వచ్చి పడేస్తే శాశ్వతమైన పరిష్కారం అవుతుంది, పైనుంచి వచ్చే నీళ్ళు వస్తాయి, అయిపోయినాడు ఈ లిఫ్ట్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పినారు. నేను అది చేద్దామనుకుంటే మన ప్రభుత్వం లేదు. నేను మీకు మాట ఇస్తున్నా, ప్రభుత్వమే ఉండాల్సిన పని లేదు. వీళ్ళు చేస్తారేమని చూసినాం, వీళ్ళ వల్ల కాలే, వీళ్ళకి ఆలోచన కూడా లేదు, అది చేత కూడా కాదు.
మీరు నాకు స్వాతిని గెలిపించేయండి కానుకగా, మీకు ఆ లిఫ్ట్ నేను ఏదో పద్ధతిలో అమలు చేయించుకొని పెట్టే బాధ్యత నాది. నేను రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అవకాశాన్ని జారవిడ్చుకోకండి. మనం ఇంకో మూడేళ్ళు ఎదురు చూస్తే పని అవసరం లేదు. మీరు సమయం ఇవ్వండి. ఏడాది ఏడాదిన్నర లోపల ఆ లిఫ్ట్ అమలయ్యేటువంటి విధంగా మీరు సర్పంచ్ని గెలిపించి కానుకగా నాకు అప్పచెప్పండి, గ్రామ పంచాయతీని నాకు అప్పచెప్పండి. హెడ్ క్వార్టర్కు శంకర సముద్రం నుంచి లిఫ్ట్ చేయించే బాధ్యత నాది. నేను ఏ రూపంలో తెస్తా, ఎట్లా తెస్తా తెచ్చి చూపిస్తా, మీకు చేసి చూపిస్తా. దయచేసి ఈ అవకాశం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇతర పార్టీల ప్రభావంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు స్వాతిని గెలిపించండి. ఈ ప్రభుత్వం మోసం చేసిన సంగతి మీకు తెలుసు, అయినా మనసు చంపుకొని మళ్ళీ అటే ఉండాలనేటువంటి ధోరణి వదిలి రైతులుగా ఆలోచన చేయండి. మట్టిని నమ్ముకొని సేద్యాలు చేసే బిడ్డలుగా ఆలోచన చేయండి. స్వాతికి మద్దతు ఇవ్వండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై.